నేను పెద్దపల్లి డిస్టిక్ నుండి వచ్చాను. నేను సమగ్ర శిక్షలో భాగంగా కేజీబీవీలో నేను హిందీ సిఆర్టీగా పనిచేస్తున్నాను. ఈ రోజు మేము ముఖ్యంగా మేము రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, మేము చలో అసెంబ్లీ అనేటువంటి ఒక నినాదంతో బయటికి వచ్చాము. వందరు రేవంత్ రెడ్డి సార్ గారు సీఎం కాకముందు మాకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మేము అందరికీ తెలియపరచడం కోసమే ఈ రోజు సర్వశిక్ష అభియాన్లో పనిచేసేటువంటి అన్ని వింగుల నుండి మేము ఈ రోజు రోడ్డుపైకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే దయచేసి మమ్మల్ని తప్పుగా అన్యగత అన్యతగా భావించుకోవద్దు. ఎందుకంటే మా దగ్గర మేము పది గత పదిహేను ఇరవై రోజుల నుండి దగ్గరలో ఉన్న ప్రతి వింగు వాళ్ళని కూడా మా యొక్క సమస్యలను తెలియపరుస్తూ అందరికీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అందరి మినిస్టర్లకు కూడా వినతి పత్రాలు అందించడం జరిగింది. సో అక్కడ కూడా మాకు రెస్పాన్స్ అనేటువంటిది రాకపోవడం వల్ల ఈ రోజు మేము అసెంబ్లీ కార్యక్రమంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో మేము ఈ రోజు మేము ఎవరెవరికైతే ఎవరెవరికైతే వినతి పత్రాలు అందజేశామో వాళ్ళందరికీ మమ్మల్ని చూస్తే మా యందు దయతలిచి మా గురించి మాట్లాడతారేమో అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు మేము చలో అసెంబ్లీకి రావడం జరిగింది. అందులో భాగంగా మేము ఏంటంటే రేవంత్ రెడ్డి సార్ గారు మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట నా కోసం కష్టపడి మీరు పని చేయండి, నేను వంద రోజులలో మీ దగ్గరికి నేను అధికారంలోకి వస్తాను, మీ యొక్క సమస్య నేను తీర్చుతాను అనడం జరిగింది. అదే విధంగా ఆ మాట ప్రకారంగా మేమందరం కూడా కష్టపడి కృషి చేసి సార్ని గెలిపించుకోవడం జరిగింది. ఆ క్రమంలో మేము అడుగుతున్నది ఏంటిది అంటే మా అందరి యొక్క ఆవేదనను అర్థం చేసుకుని ఎన్నో ఎంతో మంది ఎన్నో రకాల వింగ్ల వాళ్ళకి కూడా ఆశా వర్కర్లకే కానివ్వండి, అంగన్వాడీ వాళ్ళకే కానివ్వండి, తర్వాత నర్సింగ్ వాళ్ళకే కానివ్వండి, అందరికీ కూడా అన్ని బెనిఫిట్స్ ఇచ్చారు. ఈ రోజు మేము గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి ఈ రోజు మేము ఒక సమగ్ర శిక్ష ఉద్యోగంలోనే పనిచేస్తున్నాము. గత మాకు ఏంటంటే ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరం రాగానే అందరిలాగా రిటైర్మెంట్ అని అంటున్నారు సార్. మాకు రిటైర్మెంట్ అయితే కూడా జీవన భృతి లేదు. మాకు ఇంటికి ఉట్టి చేతులతో పంపించడం జరుగుతుంది. ఎందుకనంటే మేము ఎంతో కష్టపడి మేము అన్ని వింగుల వాళ్ళం ఇక్కడికి వచ్చాం సార్. కేజీబీవీలలో ముఖ్యంగా ఏంటంటే టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళు ఉంటారు సార్. నాన్ టీచింగ్ వాళ్ళు లేదనేటువంటిది గురుకుల వ్యవస్థనే నడవదు. టీచింగ్ వాళ్ళు లేనిది కూడా ఈ గురుకుల వ్యవస్థ అనేటువంటిది నడవదు. గురుకుల స్థానంలో ఏ విధంగానైతే పనిచేస్తున్నామో మేము అంతకన్నా చాలా ఎక్కువ రేట్లలో పనిచేస్తున్నాము. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు సిఆర్పీలు కానీ, ఐఆర్పీలు కానీ, మెసెంజర్స్ కానీ, సీసీఓలు కానీ, పీటీఐలు కానీ అందరూ కూడా ఒక కేజీ మన సమగ్ర శిక్ష అభియానికి విద్యాశాఖలో వెన్నెముకగా ఉంటూ వారి వారి యొక్క సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఈ రోజు మేమందరం బయటికి రావడం వచ్చింది. కేవలం మేము చెప్పేది ఏంటంటే మా అందరి యొక్క సమస్యలను గుర్తించి స్పందించి రేవంత్ రెడ్డి సార్ గారు మాకు న్యాయం చేస్తాడనే ఇంగిత భావంతో మేము వచ్చాం సార్. ఈ రోజు దయచేసి అన్యతగా భావించొద్దు. మేము ప్రభుత్వానికి ఎలాంటి వ్యతిరేకతగా లేము. ప్రభుత్వంలో ప్రజలలో భాగంగా మేము ఈ రోజు మేము రోడ్డుకి ఎక్కొచ్చాం సార్. మేము రోడ్డుకి రావడానికి కారణం ఏంటనంటే
నువ్వు గంట సేపు కష్టపడితే చేసినాను కదా, నువ్వు ఒక రెండు నిమిషాలు నువ్వు కష్టపడితే మా సమస్య అయిపోతుంది అసెంబ్లీలో అని చెప్పి చెప్పు.
ఓకే సార్ సార్ ఒక్క గంట సేపు కష్టపడితే మిమ్మల్ని నేను వంద రోజులలో నేను అధికారంలోకి వస్తా అన్నారు సార్. మీరు కూడా టీ తాగి టీ కప్ అక్కడ పడేసినంత సేపట్లో ఐదు నిమిషాలలో మీ సమస్యను నేను తీర్చుకుంటా తీర్చిదిద్దుతానన్నారు సార్. అదే విషయంగా అదే అసెంబ్లీ సమావేశంలో జరిగే భాగ భాగంలోగా మేమేమేం కోరుకుంటున్నామంటే పంతొమ్మిది వేల మంది మీ సమగ్ర శిక్షలో పనిచేసే ఉద్యోగులందరం కూడా ఒక్కసారి ఆలోచించి మీ ఆత్మసాక్షిగా మీరన్న మాటను రిటర్న్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు మాత్రం కష్టపడండి సార్. మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయండి సార్. మేము దయచేసి మా అందరి యొక్క ప్రార్థన మీకు అందరికీ వినిపిస్తూనే ఉంటుంది సార్. మేము కోరుకునేది కూడా అదే. అందులో చాలా మంది ఉద్యోగస్తులు రోడ్డు పైన పడే అవకాశాలు ఉన్నాయి సార్. దీన్నే నమ్ముకొని బ్రతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని అందరినీ గుర్తించండి రేవంత్ రెడ్డి సార్ గారు. మరి మీరు గుర్తిస్తారని మేము భావిస్తున్నాం సార్. రెగ్యులరైజ్ చేస్తారని భావిస్తున్నాము. పక్క రాష్ట్రాలలో రెగ్యులరైజ్ చేశారు సార్. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డలమే సార్ మేము కూడా. మేము ఏదో పక్క రాష్ట్రం బిడ్డలం కాదు, తెలంగాణ బిడ్డలమే. మాట ఇచ్చింది కాబట్టి మేము అడుగుతున్నాం. ఈ రోజు ఆ మాట నిలబెట్టుకోమని అడుగుతున్నాము. దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేయండి. మీడియా వాళ్ళందరికీ, ప్రెస్ మీడియా వాళ్ళందరికీ. Okay sir.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.